Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. అంటే విలేజ్లోనే ఉన్నాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. సాటర్డే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇవాళ మీకు సరదాగా నాన్న వాళ్ళ పొలం కూడా చూపిస్తాను. చాలా ఏళ్ళు అయిపోతుందిలే పొలం వెళ్ళనేసి ఇంక ఇవాళ నాన్న అడిగితే తీసుకెళ్లారనమాట. సో నాన్న వాళ్ళ పొలం కూడా చూపిస్తాను మీకు. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ అబ్బా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంతకీ ఈ కొత్త వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? సడన్గా చూస్తే మా అమ్మే అనుకుంటారు, కానీ తిను మా అమ్మమ్మ. ఎప్పుడు వచ్చిందంటే థర్స్డే రోజు వచ్చిందనమాట. పండగ అంతా అయిపోయిన తర్వాత వచ్చింది. అంటే ఇంకా ఫెస్టివల్ అంటే అక్కడ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా, మామయ్య వాళ్ళు ఉంటారు. సో ఇంకా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా మేమున్నాము రమ్మన్నామని చెప్పేసి ఇంకా థర్స్డే రోజు అయితే వచ్చిందనమాట. సో అది ఇక్కడ ఏం చేస్తుందంటే వడ్లు ఉంటాయి కదా, వడ్లు చెరుగుతుందనమాట. ఎందుకంటే మేము అటుకులు వేయించుకుంటామండి. అంటే నాన్న వాళ్ళు ఫార్మర్స్ కదా, సో ఈ వరిదంతా పండిస్తారు కాబట్టి అటుకులు అంటే మనకి వరి ద్వారానే కదా వచ్చేది. సో మేము ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లా మేము పండించిన వరితో ఏంటి అంటే అటుకులు వేయించుకుంటాం అనమాట. మేమంటే నాన్న వాళ్ళు పండించిన వరితో లేండి. నాకు అట్లాగా సపరేట్ చేయడం నచ్చదనమాట. ఎంత పెళ్ళయి వెళ్ళిపోయినా సరే మన ఇల్లు కాకుండా పోతుందో చెప్పండి, మన పొలాలు అవ్వకుండా అవుతాయా? సో నాకు అట్లా నచ్చదు. అందుకే ఇక మేము పండించిన వరితో అట్లాగా అటుకులు అయితే వేయించుకుంటాము. మా పక్కూరు ఇట్లా అటుకులు ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ మెషిన్ అదంతా వస్తుంది అనమాట. ఈ సంక్రాంతి టైంలో వస్తుంది, ఒక వన్ మంత్ అట్లా అయితే ఉంటుంది. సో ఎవరికన్నా కావాలనుకుంటే ఈ వన్ మంత్ టైంలోనే వేయించుకోవాలి. సో అట్లాగా వరి వచ్చేది సంక్రాంతి టైంలోనే కాబట్టి ఆల్మోస్ట్ అందరూ కూడా వేయించుకుంటూ ఉంటారు. మేము కూడా ప్రతి ఇయర్ వేయించుకుంటాము. నా నేను కొంచెం తీసుకెళ్తాను, ఇక్కడ అమ్మ కొంచెం ఉంచుకుంటుంది. అమ్మకు కానీ మాకు చాలా ఇష్టం అనమాట అటుకులు. యూజ్ అవుతాయి కదా ఎందులోకైనా. ఫస్ట్ రోస్ట్ చేసుకొని తినడానికి, పాలల్లో వేసుకొని తినడానికి ఇట్లా మాకు చాలా ఇష్టము. సో అందుకే ఖచ్చితంగా మా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఇయర్ అయితే వేయించుకుంటూ ఉంటాము. అండ్ కొంచెం తెలిసిన వాళ్ళకి అట్లా ఇస్తూ ఉంటాము. సో అందుకోసం అక్కడ వడ్లు ఏంటంటే కొంచెం మట్టిలాగా ఉంటే ఇంకా అవి చెరుగుతూ ఉందన్నమాట. తర్వాత నానబెట్టాలి. ఒక రెండు కడవల్లో అట్లా వడ్లన్నీ కూడా నానబెట్టాము. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానాలండి, అప్పుడే మనకి అటుకులు వస్తాయి అన్నమాట. ఇంకా అదంతా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. సో అది ఇంకా ఆ తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి సాటర్డే కదా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత అట్లా బయట కూర్చొని చక్కగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ దోశలు అనమాట. అమ్మమ్మేమో ఇంకా లంచ్లోకి సాంబార్ చేద్దామనేసి అక్కడ సొరకాయ కట్ చేస్తూ ఉంది. ఆ టైంలో నేను అక్కడ కూర్చొని బ్రేక్ఫాస్ట్, ఇంకా పిల్లలేమో నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నారనమాట. సో అది మార్నింగ్ టైము పనులన్నీ అంటే అంత పనేమి ఉండదులేండి ఇక్కడ. ముగ్గురు ఉన్నాము, సో తలా ఒక పని చేసుకుంటాం కాబట్టి అంత పని ఏం అనిపించదు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అట్లా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి సాంబార్ అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ అప్పడాలు కూడా వేయించాను అనమాట లంచ్లోకి. తర్వాత ఆఫ్టర్నూన్ తినేసి ఇక్కడ పొలంకి కూడా స్టార్ట్ అయ్యాము.
అంటే
స్కూటీ అంట మామయ్య అడ్రోడ్ వెళ్ళాలంట నీకు సమోసాలు తేడానికి.
నాకు సబ్బు మా డొక్కుదేగా వెనక వార్త సరిగా కూర్చోరు అసలు పైకి
నీళ్ళ
అది చెట్ల కింద కొన్ని ఇల్లు, చెట్ల పైన కొన్ని ఇల్లు చూసావా?
వెళ్ళేది ఎవరు?
శివయ్య తాత
లడ్డుగో
తాత చవితాత గడికి వెళ్ళమ్మ, బాయ్.
కేక వినపడింది శివయ్య తాతకి.
అదిగో పోయినసారి మనం కొడి తింటున్నప్పుడు ఆ గుడికి వెళ్ళాం కదా, అదిగో
నీకు గుర్తుందా?
అన్ని అన్ని దగ్గర అసలు ఆ గుడికి వెళ్ళాలంటే
సో అదండి, ఇంకట్లా పొలం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇందాక కొంచెం జూమ్ చేసి చూపించాను ఆరెంజ్ కలర్లో, అది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మాకు పొలాల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఎవ్రీ హనుమాన్ జయంతి టైంలో అక్కడ అన్నదానం జరుగుతుంది అనమాట. ఇంకా నార్మల్గా అంటే పూజారి వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరన్నా మొక్కుకున్న వాళ్ళు ట్యూస్డే అట్లాగా వెళ్ళి మొక్కు ఫినిష్ చేసుకొని వస్తారనమాట. సో అట్లా మాకు పొలాల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అది కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను వాటర్ బాటిల్ తీసుకెళ్దాము, ఇప్పుడు నార్మల్గా పొలం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తాం కదా, సో తీసుకెళ్దాం అనుకున్నా కానీ బట్ ఫైనల్లీ ఎట్లా మర్చిపోయానో తెలియదు, మర్చిపోయాను. మా నాన్నేమో నేను వెళ్తున్నా నేను వెళ్తున్నా అనేసి గోల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా హడావిడిలో పడిపోయి మర్చిపోయాను. మా చిన్నోడు ఇంకా వచ్చిన దగ్గర నుంచి వాటర్ అవుతున్నాయి వాటర్ అవుతున్నాయి అనేసి ఒకటే గోల. ఇంకా అందుకని ఇంకా టెంపుల్ అయితే చూపించలేకపోయాను అనమాట. అది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కవర్ చేస్తాను. సో ఇది ఇంక ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పొలము, అంటే మా కజిన్ బ్రదర్ మొన్న చూపించాను కదా అన్నయ్య వదిన అనేసి, వాళ్ళ పొలం అనమాట ఇది వచ్చేసి.
గడ్డలు పడతారండి, వెళ్దాం రండి.
అది ఇంకా బాగా వచ్చిందా?
ఇదిగో ఆ చైన్ కూడా, ఆ చైన్ కూడా చూపి.
ఇది రామకృష్ణ మాయ చేను అంట, రామకృష్ణ మాయ చేను.
ఇదా
ఇటు వెళ్తున్నాంలే మేము,
ఆ కోతులండి
రే గడ్డలో పడతావు రారా. అది దా
దా మంచానికి వెళ్దాం రా, మంచానికి.
ఆకులు కోసుకుంటా.
పోయకూడదు, పోయకూడదు, చెట్టు చచ్చిపోయింది,
నాకే ముళ్ళు ఉంది.
రావులే.
ఇప్పుడు రావులేపా.
ఎండాకాలం వస్తుంది అవును కదా. ఇదే ఇదే అదే తిరిగింది.
చిట్టా ఎరగలేదులే, వంగింది వాన గాలికి.
అది ఒక చెత్త కూడా ఉంది కదా.
నమ్మే అది.
చిన్నగా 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 వెళ్ళు.
కదా
ఏందిరా ఏనా ఇదిగో ఇదేనా ఇది ఇదిగో కుప్ప చూసా కుప్ప అది
ఇది
ఇది ఆంధ్ర బాగా ఎప్పుడు పడుతున్నాయా?
ఇంటికాడ నుంచి అక్కడ నడుచుకుంటూ వచ్చారంట.
కాసి కాదు, అక్కడికంత ఎత్తునాలు జిమ్ వస్తున్నాను. ఆంజనేయ స్వామి గుడి లేదు ఆడ, ఆయన చూసి వస్తున్నాయి వెనకాల చేస్తున్నావు నువ్వు.
నేను కూడా కాదు.
ఆంజనేయ స్వామి గుడి అయితే అది అదిగో
అది అదా అదిగరా అదా అది దిక్కు చూసావా కనబడిందా? మేము రెండు రోజులు వెళ్ళాం అక్కడికి.
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి
పడితే వెళ్ళా రెండు రోజులు వెళ్ళాం.
కుప్ప కొట్టుకెళ్తారైంది ఇప్పుడు. టాటర్ ఏది?
ఆటంటే బండి కావాలి.
బండి కాదు, అది కాదు, నీదే అది కాదు, అది కుప్ప.
రమేష్ బాబా
ఆ పప్ప అదేనా?
ఈ రెండు చెక్కలు కూడా ఇదేనా?
ఈ పప్పాను ఆ పప్పు మాయేనా?
ఆ కుప్ప ఇది తాతయ్య చిన్న అన్ని తాతయ్య బాబు
గిల్లు మాకు ఆకులు బీగు మాకు. నువ్వేందో బీగుతున్నావు అందుకే వాడు కూడా బీగుతున్నాడు. ఇటు ఇంటికి వెళ్ళిపోతున్నావా?
చిన్న
ఎల్లు, మధ్యలో కోతులు ఉన్నాయి ఎల్లు.
దారిలో కోసులు ఉన్నాయా?
భూతాకొత్తావా? నీకు చేనుకి రాగానే బువ్వ ఎందుకని వెళ్ళిపోతానులే ఇప్పుడు.
వెళ్దాం లేరా?
ఇదే ఫ్రెండ్స్ మా పొలం అయితే. అదిగోండి ఆ గట్టు దగ్గర నుంచి అదిగోండి అక్కడెక్కడ మా నాన్న వాళ్ళు కనిపిస్తున్నారు. అదిగోండి అక్కడ మా నాన్న వాళ్ళు ఉన్నారు చూసారా. ఇదంతా కూడా మా నాన్న వాళ్ళ పొలమేనన్నమాట. అటు సైడు మా పెదనాన్న వాళ్ళ పొలం అయితే ఉంటది.
దీని స్ట్రైట్ ఒకటి అండ్ అటు పక్కన ఒకటి, ఆ రెండు కూడా మా పెద్దనాన్న వాళ్ళవి అనమాట. ఇంకా ఇది మొత్తం కూడా మా నాన్న వాళ్ళది. నాకు పొల నాకు ఇచ్చింది అయితే ఇక్కడ లేదు, నాకు ఇచ్చింది ఇంకొంచెం దూరము, అక్కడ ఇంకా రాలేదంట పెసర, ఇంక అందుకని ఇక్కడికైతే తీసుకొచ్చారు నాన్న. పొలాలు వచ్చి చాలా అసలు ఎన్నాళ్ళు పెళ్ళైన ఫస్ట్ ఇయర్ కాదు, ఆ తర్వాత కూడా ఎప్పుడో ఒకసారి వచ్చినట్లున్నాను. మళ్ళీ ఇప్పుడైతే తీసుకొచ్చారు, అది కూడా అడగగా అడగగా తీసుకొచ్చారనమాట. సో అది ఎంతైనా పొలాల్లో చాలా బాగుంటుంది కదా, మనం పని చేసినా చేయకపోయినా ఎంజాయ్ చేయడానికి మాత్రం బాగుంటుంది. సో అది ఇంకట్లా పొలంలో అయితే కొంచెం సేపు బాగా ఎంజాయ్ చేసాము. ఇది వచ్చేసి సెకండ్ క్రాప్ అండి, అంటే పెసర అనమాట. పెసర కానీ మినుము, మొక్కజొన్న, జొన్న అట్లా వేస్తారు కదా. ఇంతకుముందు ఎక్కువ మొక్కజొన్న వేసేవాళ్ళు, బట్ దానికి అంత రేటింగ్ లేదని చెప్పేసి ఈ మధ్య పెసర మినుము వేస్తున్నారు. ఇంకా నేను అటు సైడ్ ఉంటాయి పెద్దనాన్న వాళ్ళ పొలం అని చెప్పాను కదా, అటు సైడ్ ఒక్కటే ఉంటుంది. ఇదిగోండి ఇది మాది కదా. సో దీని పక్కన మా పెద్దనాన్న ఉన్నారు చూడండి, ఆ అబ్బాయి వాళ్ళు ఉన్నారు, అది మా పెదనాన్న వాళ్ళది అనమాట. పెదనాన్న వాళ్ళది అంటే ఇంకా అక్కకి ఇచ్చారనమాట. సో కానీ పెదనాన్న కౌలుకి వేస్తారు, ఇంకా అందుకే పెదనాన్న వాళ్ళది అని చెప్పేసి చెప్తున్నాను. సో అది అది అన్నమాట. ఈ పక్కది అండ్ అటు ఆపోజిట్లో ఉంటుంది ఇంకొకటి. అది వచ్చి చాలా ఇయర్స్ అయిపోతుంది కదా, నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే తర్వాత అడుగుతుంటే ఇంక అప్పుడు నాన్న చెప్తున్నారనమాట. సో అది ఇంక ఇది వచ్చేసి వరి కుప్ప అనమాట. అంటే ఫస్ట్ క్రాప్ వరి వేశారు కదా, అదంతా ఇట్లా కుప్పలాగా వేస్తారు. సమ్మర్ టైంలో ఇంకా కుప్ప కొడతారనమాట, అప్పుడు వరి వస్తాయి కదా, ఇంకా అప్పుడు వరిని అయితే అమ్ముతారు. సో అది ఇది మా కుప్ప ఫ్రెండ్స్. హాయ్ కుప్ప, హాయ్ కుప్ప. అరే అరే అరే. ఇంకా మా పెద్దోడేమో కుప్పకి హాయ్ చెప్తున్నాడు అనమాట, హాయ్ కుప్ప అనేసి. అంటే ఇక వీళ్ళు పుట్టాక ఇప్పుడేనండి రావడము, వీళ్ళు పుట్టక ముందు వచ్చాను కానీ నేను, బట్ వీళ్ళు పుట్టిన తర్వాత అంటే ఇప్పుడే రావడము. అసలు వచ్చిన ప్రతిసారి కూడా ఎప్పుడు వచ్చినా తీసుకెళ్ళమని అడుగుతూనే ఉంటాను, తోటకు కానివ్వండి, పొలం దగ్గరికి కానివ్వండి, తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పేసి అడుగుతూనే ఉంటాను. బట్ పిల్లలు చిన్నవాళ్ళు కదా, మీ పిల్లలతో ఎక్కడ వెళ్తాము, చిన్న పిల్లలు కదా, కొంచెం పెద్ద అయిన తర్వాత తీసుకెళ్తాలే అది ఇది అని చెప్పేసి అస్సలు తీసుకొచ్చే వాళ్ళే కాదు. ఫైనల్లీ ఇంకా వీళ్ళు కూడా ఇప్పుడు నడుస్తున్నారు కాబట్టి ఇంక ఇట్లాగా రాగలిగామన్నమాట. సో అదే ఇంక అక్కడ చిన్న చిన్నగా కలుపు మొక్కలు ఉంటే ఇంకా అవైతే తీస్తూ ఉన్నాను. సో ఇంతకు ముందండి మ్యారేజ్ అవ్వకముందంటే కూలి పనికి అట్లయితే ఏం వెళ్ళేదాన్ని కాదులే కానీ, బట్ మా సొంత పొలంలో ఏమన్నా ఇట్లా పనులు ఏమన్నా ఉంటే వచ్చేదాన్ని అనమాట. అంటే ఎక్కువ మొక్కజొన్న విత్తనాలు వేయడానికి, లేదంటే మందు నీళ్ళు వేయడానికి, ఇట్లా మొక్కజొన్న విత్తనాలు అంటే ఈ సంక్రాంతి హాలిడేస్ ఈ టైంలోనే వేసేవాళ్ళు, హాలిడేస్ కదా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇంకా ఆ తర్వాత ఎప్పుడన్నా హాలిడేస్ వస్తే సాటర్డే సండే అట్లా మందు వేయడానికని, అంటే మందు నీళ్ళు వేయడానికి, ఆ తర్వాత సమ్మర్లో ఇంకా మొక్కజొన్న కండలు విరగడానికి అంటే విర విరచడానికి ఆ టైంలో అయితే తీసుకొచ్చేవాళ్ళు. బట్ ఎప్పుడు వచ్చినా సరే నాకేంటోనండి కళ్ళు తిరిగేవన్నమాట. అసలు పని చాలా తక్కువ చేసేదాన్ని. అంటే ఇంకప్పుడు చిన్నపిల్లలం కదా, సో పని చేద్దామని తీసుకొచ్చినా సరే ఇంకా ఊరికే నాకు కొంచెం సేపు పని చేయడం, ఇంకా కళ్ళు తిరిగాయి అనమాట. మళ్ళీ వెళ్ళి కాసేపు చెట్టు కింద కూర్చునేదాన్ని. ఇక్కడ చుట్టూ చెట్లు ఉన్నాయి కదా అటు సైడ్న, ఆ చెట్ల కింద వెళ్ళి కూర్చునేదాన్ని అనమాట.
సో అట్లాగా ఎప్పుడు వచ్చినా సరే అంతే జరిగేది. కాసేపు చేసేదాన్ని, మళ్ళీ వెళ్ళి కళ్ళు తిరుగుతున్నాయని కూర్చునేదాన్ని, మళ్ళీ చేసేదాన్ని, మళ్ళీ కళ్ళు తిరుగుతున్నాయని కూర్చునేదాన్ని. మా అమ్మ వాళ్ళేమో పని చేయాల్సి వచ్చిందని అట్లా చెప్తున్నానేమో అనుకునేవాళ్ళు అనమాట. సో అది సో ఇంక అట్లా రిటర్న్ అయిపోయాము. ఇదిగోండి ఇది వచ్చేసి మినుము అనమాట. ఇది ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ లానే వేశారు. అప్పుడు విజయవాడలో ఫ్లడ్స్ రావడం వల్ల, అంటే మాది కాదులేండి, మా చేను పక్కన వాళ్ళదనమాట, జస్ట్ క్యాజువల్గా చూపిస్తున్నాను. సో ఇంక అట్లా రిటర్న్ అయిపోయాం కదా. ఇంతకుముందు పొలం నుంచి వచ్చేటప్పుడు ఇదిగోండి కాలువలోనే చక్కగా కాళ్ళు చేతులు అన్నీ కూడా కడుక్కొని చేపలు ఉండేవన్నమాట. చిన్ని చిన్ని చేపలు ఉంటాయి కదా, సో వాటితో కొంచెం సేపు ఆడుకొని, అంటే కాళ్ళు కాళ్ళు నీళ్ళల్లో పెడితే మన కాళ్ళ దగ్గరికి వస్తాయి కదా, సో అట్లా కొంచెం సేపు ఆడుకొని అట్లా వచ్చేవాళ్ళం అనమాట. సో ఇదండి మా పొలం అయితే. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా అట్లా ఇంటికైతే వచ్చేస్తున్నాము.
వచ్చారమ్మా.
సో ఇంకట్లా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చే దారిలో అనమాట. ఇంకా అదంతా కూడా మా ఊరు, పక్క పల్లెటూరు అండి, కంప్లీట్గా విలేజ్ అనమాట. సో అది అట్లా ఉంటుంది. ఇంకా వచ్చే దారిలో కృష్ణుడి గుడి అనమాట అది వచ్చేసి. సో ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం కదా. ఇంక ఇది వచ్చేసి నైట్ టైంకి అనమాట. ఇంకా అన్నయ్య ఏంటంటే బజ్జీలు అయితే తీసుకొచ్చారు. అంటే ఇంక ఇవాళ సాటర్డే కదా, మా పెద్దోడు షణ్వికో వాస్వికో ఎవరో కానీ రోజు అడుగుతున్నారు, మామయ్య సమోసా తీసుకురా సమోసా తీసుకురా అని చెప్పేసి. ఇంకా అందుకని పిల్లల కోసమేమో సమోసా తీసుకొచ్చాడు. ఇంకా మా కోసమేమో సాటర్డే కదా అనేసి ఇట్లాగా ఉల్లిపాయ బజ్జీ అయితే తీసుకొచ్చాడు అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. స్పైసే లేవన్నమాట, అస్సలు స్పైస్ లేదు. ఒక్కొక్కసారి మిర్చి స్పైస్గా అనిపిస్తుంది కదా, బట్ అస్సలు స్పైస్ లేదు. మంచిగా ఆనియన్స్ వేసి కారం కూడా చాలా ఎక్కువ వేశారు. ఇంకా ఆనియన్ కూడా మంచిగానే పిండారనమాట. అసలు స్పైసే లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. రెండు థర్టీ రూపీస్ అంట, అండ్ ఒక్కొక్కటి ఫిఫ్టీన్ రూపీస్. మరి అట్లా ఉంది బయట కాస్ట్. మనం చేసుకోవచ్చులే కానీ బట్ ఇంకా మా వాళ్ళు అడుగు మా పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళతో పాటు ఇక మాకు కూడా తీసుకొచ్చాడు అనమాట. సో ఇంకా అట్లాగా నైట్గా అయితే ఇంక ఇవే తినేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత అన్నయ్య కూడా ఇక్కడ రిటర్న్ అయిపోయాడు అనమాట.
వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.
Bye friends.
నీకు ముగ్గు పంపించా.
చూసా.
అమ్మ చూపించావా?
చూపిలా.
చూపించు అమ్మకి. అదే.
అమ్మకు నాన్నకు పంపి. సో ఇంకట్లా అన్నయ్య కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంత బాగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేసి వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ ఏం చేస్తాం, మా ఊర్లో వర్క్ చేసుకోవడానికి సిగ్నల్ ఏ రాదు. సో ఇక తప్ప తప్పనిసరిగా వెళ్ళాల్సిందే. సో ఇంకట్లా వెళ్ళిపోతున్నాడు, హైదరాబాద్లో ఉంటాడనమాట. సో అది. సో ఇంకా నాన్న అయితే డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు. సో ఇంక మరి ఇది ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. మా అమ్మ ఫ్రెండ్స్ మా అన్నయ్యకి ఎదురొచ్చింది ఫ్రెండ్స్. మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. మా అమ్మ చాలా బాధపడుతుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే కన్నీళ్ళు తెచ్చేసింది ఫ్రెండ్స్.